నేను మీ రావుల భాస్కర్ రావు. ఈరోజు మనము మేల్ ఫిమేల్ లేదా ఆడ మగ నారు పెంచడం గురించి, దాని దిగుబడి గురించి, దాని తర్వాత పెట్టుబడి గురించి, మామూలు రకాలతోని పెడితే మనకు లాభం ఎంత, దీంతో ఎంత లాభం అనేది అని ఒకసారి మనము పరిశీలిద్దాం. ఈ ఆడమగ నారు అనేది కొన్ని కంపెనీలు మూడు మేళ్లతోని ఒక ఫిమేల్తోని ఫస్ట్ మూడు మేళ్ళు మూడు మూడు రోజుల తేడాతో నారు పోయడం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత చివరిగా మూడో మేల్ పోసే రోజే ఫీమేల్ పోయడం జరుగుతుంది. అంటే ఆడ ఇత్తనం అనేది పోయడం జరుగుతుంది. ఈ అన్నిటిని కూడా 25 రోజులకు నెలలోపు నాటేయడం జరుగుతుంది. ఫస్ట్ మేల్ వేయడం జరుగుతుంది. ఒక మేల్ తర్వాత ఒక మేల్, ఒక మేల్ తర్వాత ఈ మూడింటిని కూడా ఎందుకు అంటే ఆడనారు వెనక ముందు ఫలవంతం చెంది పుప్పొడి వచ్చినప్పుడు ఈ మూడిట్లో ఏదో ఒకటి అందుకొని దాంతో సంపర్కం జరిగి దిగుబడి అనేది రావడం కోసం ఈ యొక్క పద్ధతి. సో రెండింటిని ఒకేసారి పోయడం వల్ల ఏమవుతుందంటే ఏది ముందు వచ్చి ఇంకోటి కనుక ఫలవంతం కాకపోతే లేదా పుప్పొడి రాకపోతే ఆ విత్తనం నిర్వీర్యం అయిపోతుంది. కాబట్టి మనకు మూడు మేళ్ళు పోస్తారన్నమాట. ఇది నారుమడి లోపల మేల్ ఫీమేల్కి సంబంధించినటువంటి పద్ధతి. ఇక దిగుబడి విషయానికి వచ్చినట్టయితే, పెట్టుబడి విషయానికి వచ్చినట్టయితే, దిగుబడి అనేది సాధారణంగా ధర బాగా ఉండి 14-15 వేలు ఉన్న బాపతు వావటి కానీ 9,000 8,000 కానీ ఇవి సుమారు 12-13 క్వింటాలు వస్తాయి. 14,000 అన్నదాన్నేమో 8, 9 లేదా 7, 8 అట్లా క్వింటాల చొప్పున వస్తుంది. అంటే మనం మామూలు వరి పండించినప్పుడు 25,000 నుంచి 30,000 పెట్టుబడి అయ్యి ఒక 25 క్వింటాలు పండితే మనకు ఎంత లేదన్నా సుమారు 60-65 వేల రూపాయల ఇన్కమ్ వస్తూ ఉంది. అంటే అందులో 25,000 పెట్టుబడి పోతే 30,000 నుంచి 35,000 వస్తుంది. ఇది సాధారణ వరిది. ఇక ఈ మేల్ ఫీమేల్ లోపల మనం సగటు దిగుబడి 10 క్వింటాలు వేసుకుంటే, ఇప్పుడు నేను ఒక 10 ఎకరాలు 11 ఎకరాలు పెడతా ఉన్నా, దాంట్లో సగటు దిగుబడి 10 క్వింటాలు వచ్చింది అనుకోండి. 10 క్వింటాలు వస్తే మన కంపెనీ వాళ్ళు 13, 14 అట్లా వస్తాడు, కానీ సగటు దిగుబడి 9, 10 వస్తే 10 9 90,000 వస్తాయి. మగ ఓట్లకు కూడా ఒక 10,000 నుంచి 20,000 రూపాయలు మధ్య వస్తుంది. అంటే మన దీంట్లో కూడా పెట్టుబడి సుమారు దులపడానికి, క్రాసింగ్ ఆడి మగ ఓట్లను కలపడానికి, విత్తనం ఫలవంతం కావడానికి సుమారు ఒక 10 రోజులు ఒక ఎకరానికి ఇద్దరు మనుషుల చొప్పున దాన్ని ఉదయం 9 గంటల నుంచి 1 గంట మధ్యలో ఒక 3-4 సార్లు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తాడుతో పాటు కానీ కట్టెలతో కానీ దులపడం వల్ల అది ఫలవంతం చెందుతుంది. సో అట్లా దిగుబడి వచ్చినప్పుడు ఈ సాధారణ దిగుబడికును దానికి దిగుబడి పెట్టుబడి చూస్తే సుమారు 25 నుంచి 30 వేల రూపాయలు ఒక ఎకరానికి తేడా ఉంటున్నది. సో మరి పెట్టుబడి కూడా ఎక్కువనే అవుతుంది. అంటే మనకు పెట్టుబడి ఈ మామూలు వెరైటీ దానికి 25 నుంచి 30 వేలు అయితే దీనికి 35 నుంచి 40 వేలు అవుతుంది. అంటే మనకు 40,000 పెట్టుబడి పోతే ఒక ఎకరానికి సగటు మామూలు వరి విత్తనం పెడితే ఎంత అయితే ఇన్కమ్ వస్తుందో అంత వస్తూ ఉన్నదన్నమాట. అంటే కాబట్టి రైతన్నలు అప్పుడు నేను కూడా కొద్ది రోజులు ఈ ఎరువులు ఎక్కువ వేయడం అది ఇదని వాళ్ళను కంపెనీ వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు ఏమన్నారంటే, మీరు సైంటిఫిక్గా వరికి ఎంత ఎరువులు వేయాలనుకుంటారో అంతే వేసి పండించండి, దిగుబడి వస్తుంది. అయితే రైతన్నలు ఈ యొక్క దిగుబడి ఒక కింట ఎక్కువ అయితే ఎరువుల బస్తాలకు అంతా కలిసి ఒక 2000 కదా, ఇంకో కింటా 2 కింటాలు ఎక్కువైతే 10,000 ఎక్కువ వస్తాయి కదా అని ఎరువులను విచ్చలవిడిగా చల్లడం జరుగుతుంది. కానీ మొక్క ఎంత తీసుకోవాలో అంతే తీసుకొని అది దిగుబడి ఎంత ఇయ్యాలో దాని జీన్స్ లోపల ఎంత ఉన్నదో అంతే ఇస్తుంది తప్ప పెట్టుబడి పెడితే ఎక్కువ పెట్టుబడి, తక్కువ పెడితే తక్కువ అనేది ఉండదు. అది మనం గమనించాలి. మనము సహజ సిద్ధమైన ఎరువులతోని భూమిని ఎంత ఫలవంతంగా పోషకవంతంగా చేస్తే, బలంగా తయారు చేస్తే, ఈ రసాయనిక ఎరువులు జస్ట్ తోడ్పాటులాగా ఉండాలి కానీ మొత్తం రసాయనిక ఎరువులనే గుప్పి పండించాలనే పద్ధతి మాత్రం మంచిది కాదు. ఇది విత్తనాలను మనం పండించాలి. అయితే కొన్ని కంపెనీలే విచ్చలవిడిగా ఎరువులు చల్లించాలనే ఆలోచనతోని దిగుబడి సాధించాలి, రైతన్న ఎటుపోయినా కానీ కంపెనీ ఇవాళ రేపు పెడతాం, ఆ తర్వాత మన భూమి మన ఎంబడే ఉంటుంది, మనం భూమి ఎంబడే ఉండాలి. ఈ భూమి మీద మనం బతుకున్న రోజు మనం భూమితోనే ఉండాలి, మన భూమిని కాపాడుకోవాల్సిన అవసరం రైతన్న మీద ఉన్నది. ఇది ఆడమొగ యొక్క నిష్పత్తి అన్నమాట మీకు చెప్పడం జరిగింది. రైతన్నలు ఈ విషయం మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇతరులకు ఈ సలహాలు సూచనలు చెప్పండి. Thank you. ఈ 3 బెడ్స్ మేల్ ఫీమేల్ అండి, ఈ 3 బెడ్స్ ఏమో మేలు. సో ఇవి ముందు పోస్తాం. ఈ ముందు పోసిన దాన్ని ఈ వెరైటీ లోపల ఫీమేలే ముందు పోయాలి, 15 రోజుల తర్వాత మేల్ పోయాలి. అయితే ఈ మేల్ ముందు నాటేసుకోవాలి, ఫీమేల్ ముందు నాటేసుకోవాలి, మళ్ళీ మేల్ అనేది తర్వాత వేసుకోవాలి 15 రోజుల తర్వాత. అంటే ఇది అది రెండు ఒకేసారి ఫలవంతంగా వచ్చి క్రాస్ అయ్యే వరకు ఈ డ్యూరేషన్ అనేది ఒక్కొక్క వెరైటీలో ఒక్కొక్క తీరుగా ఉంటుంది. దాన్ని మనం వాళ్ళు చెప్పిన కంపెనీ వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా చేయడం వల్ల ఏంటంటే మనము ఆశించిన దిగుబడి రావాలంటే టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏ తారీఖు నాడు నారు పోసాం, ఏ తారీఖు నాడు మళ్ళీ నాటేసాం, మళ్ళీ ఫీమేల్ ఎప్పుడు వేయాలి, మేల్ ఎప్పుడు వేయాలి అనేది చాలా ఇంపార్టెంట్. కంపెనీ ఇచ్చిన సూచనల మేరకు మనం చేస్తే మనం ఆశించిన దిగుబడి ఖచ్చితంగా వస్తుంది.